నేర్చవలసినటువంటిది పవిత్రమైన పరోపకార సంబంధమైన విద్యను నేర్చాలి. దివ్యమైనటువంటి ఆత్మ స్వభావాన్ని మనం నిరూపించేటువంటి విద్యను నేర్చాలి. మానవులందరి యొక్క ఏకత్వాన్ని సాధించేటువంటి విద్యను నేర్చాలి. కనుక ఈనాడు విద్యావంతుడు ఎవడని విచారణ చేస్తే నా దృష్టిలో ఎవ్వడు కూడా కనిపించటం లేదు. అందరూ అవిద్యా శిఖామణులే. కేవలం పుస్తకాలతో చదువుతున్నారు, రాస్తున్నారు. ఈ చదివి వ్రాయ నేర్చిన వారంతా విద్యావంతులు కాదు. కాలేజీ డిగ్రీలను పొందిన వారు విద్యావంతులు కాదు. సుజ్ఞానము సుకృతి లేక విద్యలు సద్విద్యలు కావు.
Is not fulfilled.
బ్రతుకుటకే విద్యయన్నా బ్రతుకలేదు పసిపక్షులు. ఇది కేవలము జీవనోపాధి నిమిత్తమై బ్రతుకు విద్యను నేర్చుకుంటున్నాము. జీవిత పరమావధిని గురించేటువంటి యొక్క విద్యను మనం నేర్చాలి. ఏమిటి ఈ జీవనోపాధి? ఏమిటి ఈ జీవిత పరమావధి? ఒక సైంటిస్టు ల్యాబొరేటరీ రూమ్ లో వెళ్లి రెండు భాగాలు హైడ్రోజన్, ఒక భాగం ఆక్సిజన్, రెండింటినీ కలిపితే నీరు తయారవుతుంది. నీరు ఎట్లా తయారవుతుందని ఆ ఫిజిక్స్ టీచర్ బోధిస్తాడు. ఇది జీవనోపాధి. జీవిత పరమావధి అంటే ఏమిటి? ఈ ఏర్పడినటువంటి సృష్టించినటువంటి ఈ కొద్ది జలాన్ని అందరూ సమంగా ఏ రీతిగా పంచుకోవాలి అని సమత్వాన్ని బోధించేటువంటి జీవిత పరమావధి.
Of life.
నీరును సృష్టించడము కేవలము ఒక జీవనోపాధిగా ఉంటుంది.
Others
అది ఈ సృష్టించిన జలమును సమంగా పంచుకునేటువంటి యొక్క సమభావము జీవిత పరమావధిగా ఉంటుండాలి. ఈ రెండింటి యొక్క ఏకత్వం చేరినప్పుడే మానవత్వం దివ్యత్వంగా మారిపోతుంది.
is the life.
నీరు సృష్టించి త్రాగేటువంటి వారు లేకపోతే ప్రయోజనం ఏమిటా నీరు? దీనినే కరణంలో కూడా చెప్తూ వచ్చారు. నీలింగే నైదిలియ శృంగార, ఊరింగే ఆగరవే శృంగార, సముద్రಕ್ಕೆ తెరయే శృంగార, గగనಕ್ಕೆ చంద్రమనే శృంగార, మానవ జీవితమునకే గుణమే శృంగారం.
Ornament.
చూచారా? ఆకాశమునకు చంద్రుడే శృంగారము, సముద్రమునకు అలనే శృంగారము, ఊరికి ఇండ్లే శృంగారము, కొనకు తామర పుష్పమే శృంగారము, మానవునికి గుణమే శృంగారం.
Is ornament. The ocean. For the lake.
గుణము లేని శృంగారము ఎంత అలంకారం చేసుకుంటే గాని ప్రయోజనం ఏమిటి?
Without character.
దైవ సృష్టితో ఇచ్చినటువంటి శృంగారము ఎన్ని అలంకారం పెట్టినా ఆ శృంగారం పోదు.
Cation.
కోటికి జలతారు కుళ్ళాయి ఏటికి. ఆ విధంగా భగవంతుడు ఇచ్చినటువంటి శృంగారమును మనం నిజమైన శృంగారంగా విశ్వసించాలి. God is beauty. ఆ బ్యూటీ పైన ఇంకొక బ్యూటీని ఎందుకు వేసుకోవాలి? తెల్లగా ఉండినటువంటి వాడు పవర్ ఎందుకు కొట్టుకోవాలి?
Beauty with another beauty.
కనుకనే మనం నిజమైనటువంటి శృంగారం మనలో ఉండినప్పుడు ఈ కృత్రిమమైనటువంటి శృంగారంలో మనకెందుకు? కనుక మన నిజమైన శృంగారము గుణమే, గుణమే, గుణం.
Artificial beauty.